ఏవండోయ్, ఈరోజు మేము దోశలు వేసుకున్నామండోయ్. మీరందరూ మా ఇంటికి వచ్చి ఒక లుక్కేసి లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇవి అలాంటి ఇలాంటి అల్లాటప్పా దోశలు కాదండోయ్, ఆరోగ్యాన్నిచ్చే అసలు సిసలైన యమ్మీ యమ్మీ దోశలు. ఇంతకీ ఇది దోశ కాదు ఎగ్ ఆమ్లెట్ అంటారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టేనండోయ్. ఈ దోశల్ని కొత్తిమీర పచ్చడితో డయాబెటీస్ ఉన్నవాళ్ళు తిన్నారంటే మీ షుగర్ లెవెల్స్ ఖచ్చితంగా కంట్రోల్లోకి వచ్చేస్తాయండోయ్. అలాగే కొన్నాళ్ళకు రివర్స్ అయిపోయినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు తిన్నారంటే ఏనుగులా ఉన్నవాళ్ళు ఎలక పిల్లల్లా అయిపోతారండి. మరి ఆరోగ్యంగా ఉన్నవాళ్ళ మాట ఏంటి అంటారా? ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఇవి తింటే మరింత ఆరోగ్యంగా ఉంటారు, డయాబెటీస్ ఓవర్ వెయిట్ బారిన పడకుండా ఉంటారు. మరి దీనికి కావలసిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం. 2 చిన్న గ్లాసుల ముడి బియ్యం తీసుకుని రాత్రి శుభ్రంగా కడిగి నానబెట్టి ఉదయాన్నే మళ్ళీ కడిగి పక్కకు పెట్టుకున్నాను. దీన్ని మెత్తగా రుబ్బుకోవాలండి. అలాగే సొరకాయ తీసుకుని పొట్టు తీసి తురిమేసుకుని ఉప్పు పసుపు వేసుకుని 5 నిమిషాలు పక్కకు పెట్టుకుని నీళ్లు పిండేసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డ తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తరుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర తీసుకోవాలి, కరివేపాకు తీసుకోవాలి. ఇంకా అల్లం పచ్చిమిర్చి ఇది కనుక కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే పచ్చడి కూడా అక్కర్లేకుండా కారం కారంగా తినేయచ్చు. ఇంకా 2 చెంచాల పెరుగు, ఒక పెద్ద చెంచాడు నువ్వులు, తినే సోడా, వాము, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా అల్లం పచ్చిమిర్చి ఈ రెండిటిని మిక్సీలో కచ్చా పచ్చా రుబ్బుకుని ఇందులో బియ్యం వేసి మెత్తగా రుబ్బుకుని మిగిలిన పదార్థాలన్నీ కూడా ఆ పిండిలో కలిపేసుకుని దోశల పిండి తయారు చేసుకుని దోశలు వేసుకోవాలండి. మరి డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఏమనుకుంటారు అంటే మేము స్వీట్స్ తినకూడదు, స్వీట్స్ తప్ప అన్నీ తినేయచ్చు అనుకుంటారండి. కానీ అది చాలా పొరపాటండోయ్. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ లో క్యాలరీస్ ఉన్న ఫుడ్ తినాలండి. అంటే కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు చాలా తక్కువగా తినాలన్నమాట. అంటే తెల్లని అన్నం, బియ్యం, దోశలు, పూరీలు, ఉప్మా, ఇడ్లీలు ఇలా అచ్చంగా పిండి ముద్దల్ని అలాగే తినేయకూడదండి. అలాగే తినడం వల్ల వాటిలో ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ ఏది ఉండదు కాబట్టి తొందరగా జీర్ణమైపోయి బ్లడ్లో షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగిపోతాయండోయ్. కొందరు చాలా లావు అయిపోవడానికి కారణం కూడా ఇదేనండి.
ఇంకా ఇలాంటి ఆహార పదార్థాలు తొందరగా అరిగిపోతాయి కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి తింటూనే ఉంటారు. అది ఆరోగ్యానికి అంత మంచిది కాదన్నమాట. అదే గనక మనం ఏది తిన్నా దాంట్లో ఫైబర్ ఉండేలాగా, ప్రోటీన్ ఉండేలాగా చూసుకుని తిన్నామంటే అది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇదిగో ఈ దోశలు అలాంటివేనండి. బియ్యం పిండిలో మనం ఎన్ని కలుపుతున్నామో చూడండి. మరి ఈ సొరకాయలో ఫైబర్ ఉంటుంది, తర్వాత పెరుగులో ప్రోటీన్ ఉంటుంది, నువ్వులు కాల్షియంగా ఉపయోగపడతాయి. మరి ఎన్ని మంచి పదార్థాలు వేసామో చూడండి. అల్లం వేసాము, పచ్చిమిర్చి వేసాము. మరి ఇవన్నీ వేసి పిండి తయారు చేసుకుని దోశలు వేసుకున్నామంటే ఒక్క గరిటె పిండిలో మనకి ఎంత వస్తుంది? ఒక్క చెంచాడు మాత్రమే బియ్యం పిండి, మిగిలినదంతా కూడా ఫైబరే కదండి, ప్రోటీనే కదండి. కాబట్టి ఇలాంటి దోశల్ని తినడం వల్ల ఆకలి త్వరగా వెయ్యదు, చాలా స్లోగా జీర్ణమవుతుంది. ఇంకా షుగర్ లెవెల్స్ పెరగవు, ఇంకా లావుగా ఉన్నవాళ్ళు బరువు కూడా తగ్గుతారన్నమాట. కాబట్టి ఇలాంటి ఆహారాల్ని మనం ఇంట్లో తయారు చేసుకుని పిల్లలు, పెద్దలు, ఆరోగ్యవంతులు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఒళ్ళు తగ్గాలనుకున్న వాళ్ళు అందరూ కూడా తినాలండి. మరి మీరు అనుకోవచ్చు, ఇన్ని కలిపాం కదా ఈ దోశలు ఏం బాగుంటాయని. కానీ ఈ దోశలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. దీన్ని పచ్చడితో, అల్లం పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, కొత్తిమీర పచ్చడి కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, లంచ్లో తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు, నైట్ డిన్నర్గా కూడా తినచ్చు. మరి పిల్లలు సొరకాయ తినరు, అది తినరు, ఇది తినరు అంటారండి. ఈ విధంగా చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు సొరకాయ కూరగానే తినాలా, ఇలా కూడా తినచ్చు కదండి. కాబట్టి చిన్నప్పటి నుంచే ఇలా ఫైబర్ ఉండే ఆహార పదార్థాలని అలవాటు చేయాలి.